కేసీఆర్ తర్వాత తెలంగాణలో అంతటి స్థాయిని సంపాదించుకున్న లీడర్ ktr. తండ్రి బాటలో నడుస్తూ రాజకీయాలను అవపోసన పట్టారు. బీఆర్ఎస్ పార్టీని ఏక చక్రాధిపత్యంతో తొమ్మిది సంవత్సరాల పాటు నడిపించిన నాయకుడు. తండ్రి మాట, రాజకీయ వ్యూహాలు ఇలా ఎత్తుకు పై ఎత్తులు వేసుకుంటూ తొమ్మిదేళ్ల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టించిన ktr ప్రస్తుతం చాలా దిగాలు పడుతూ ఉన్నారు. ఇతర పార్టీల నాయకులు ఏ మాట అన్నా కానీ తట్టుకోలేకపోతున్నారు. చిన్న చిన్న మాటలకే చిర్రెత్తిపోయి కోర్టు వరకు వెళ్తూ ఉన్నారు. ఈ విధంగా ktr ఒక పెద్ద నాయకుడిగా వ్యవహరించడం లేదు. ప్రతిదానికి భయపడిపోయినట్టే కోర్టుకు వెళుతూ తనకు తానే చిన్నబుచ్చుకుంటూ ఉన్నారు. సాధారణంగా రాజకీయాలంటే అధికార పక్షం, ప్రతిపక్షం అనేది ఉంటుంది. ముఖ్యంగా అధికార పక్షంపై ప్రతిపక్షం వాళ్ళు, ప్రతిపక్షంపై అధికార పక్షం వాళ్ళు ఏదో ఒక ఆరోపణ చేసుకుంటూనే ఉంటారు. కానీ అది రాజకీయంగానే ఉంటాయి. ఏదైనా వ్యక్తిగతంగా పేరు ప్రస్తావించి కుటుంబాల గురించి ఆరోపణలు చేస్తే ఏ నాయకుడైనా రియాక్ట్ కావాలి. కానీ అలాంటిదేమీ లేకుండా ktr మాత్రం ఊరికే కోర్టుకు వెళ్తూ నాయకులపై పరువు నష్టం దావా వేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో కేంద్ర సహాయ మంత్రి bandi sanjay మాట్లాడిన మాటలు అవి ప్రసారం చేసిన మీడియా, సోషల్ మీడియాపై కోర్టుకు వెళ్లారు. బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని పది కోట్ల పరువు నష్టం దావా వేశారు. దీంతో Bandi Sanjayని కోర్టుకు రావాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో bandi sanjay వాగ్మూలం ఇచ్చిన రోజున ktr పై చాలా ఆరోపణలు చేశారు. దీంతో అన్ని మీడియా సంస్థలు కవరేజ్ ఇచ్చాయి. దీంతో ktr కి కోపం వచ్చింది. Bandi Sanjay కి లీగల్ నోటీసులు పంపించారు. దీంతో bandi sanjay అసలు నేను ఇందులో ktr అనే మాట ప్రస్తావించలేదని రిప్లై ఇచ్చారు. ఈ విధంగా ఎవరు ఏం మాట్లాడినా కూడా కోపాన్ని కట్టలు తెచ్చుకుని ktr కోర్టుకు వెళ్లడం చూస్తే ఆయనకు నాయకుడి లక్షణాలు లేవంటూ కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంటూ ఉన్నారు. ఆ మధ్యకాలంలో మంత్రి కొండా సురేఖ వ్యక్తిగతంగా దూషించింది. ఆమె విషయంలో పిటిషన్ వేశారంటే దానికో అర్థం ఉంది. మిగతా నాయకులు రాజకీయంగా వందంటారు. వారందరిపై కేసులు వేయాలంటే ఇక ktr రోజు కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. గతంలో ktr మిగతా నాయకులను కూడా విమర్శించారు. ఆయన మాటలను బట్టి ఆ నాయకులు కోర్టుకు వెళితే ktr కు ఎంత పరువు నష్టం దావా పడుతుందో ఆయన అర్థం చేసుకోవాలని రాజకీయ విశ్లేషకులు చెప్తూ ఉన్నారు.